ఈరోజు వైజాగ్ సింహాచలంలో జరిగిన చందనోత్సవ నిజరూప దర్శనానికి వెళ్ళిన భక్తులు నలుగురు ఒకే కుటుంబానికి చెందిన వారు చనిపోవడం చాలా బాధ అనిపించింది. మొన్న కాశ్మీర్లో కూడా కొత్తగా పెళ్ళైన జంట చనిపోయినప్పుడే చాలా బాధ అనిపించింది. అయ్యో వీళ్ళ జీవితం ఏంటి ఇలా అయిపోయింది, పెళ్ళైన 6 రోజులకే, పెళ్ళైన 2 నెలలకే ఇలా అయింది ఏంటని ప్రతి ఒక్కరూ కూడా కంటతడి పెట్టుకుని బాధపడ్డాం. ఈ రోజున కూడా పాపం పెళ్ళైన జంట, వాళ్ళకి ఇంకా పిల్లలు కూడా పుట్టలేదంటే ఇంకా 3వ సంవత్సరంలోకి వెళ్ళబోతున్నారు, 2.5 సంవత్సరాలు అయ్యిందని చెప్తున్నారు. పిల్లల కోసమని మొక్కుకుని దర్శనానికి వెళ్ళారు. రాత్రి 2 గంటల సమయంలో లేచి కారులో బయలుదేరి వెళ్ళారు. ఇద్దరు సాఫ్ట్వేర్లుగా పనిచేస్తున్నారు, ఇంట్లోనే వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నారని వాళ్ళ కుటుంబ సభ్యులు చెప్తున్నారు. మనం మామూలుగా ఇంట్లో ఎవరైనా ఒక వ్యక్తి చనిపోతేనే అయోమయ పరిస్థితిలోకి వెళ్ళిపోతాం. కానీ ఒకే కుటుంబంలో నలుగురు కుటుంబ సభ్యులు చనిపోయారని అంటే నిజంగా వాళ్ళని ఓదార్చడం అసలు నిజంగా ఎవరి తరము కాదనే చెప్పాలి. ఇక్కడ అధికారుల లోపం క్లియర్గా కనబడుతుంది. చందనోత్సవం అనేది ప్రతి సంవత్సరం కూడా జరుగుతూనే ఉంటుంది. మరి అలాంటప్పుడు ఒక 2-3 నెలల ముందు నుంచే ఈ గోడ కట్టడాలో ఏంటో అక్కడ సదుపాయాలు ఏంటనేవి అవన్నీ వాళ్ళు ప్రణాళికలు చేసుకోవాలి కదా. హడావిడిగా 10 రోజులు వారం రోజుల ముందర ఇలా గోడలు కట్టాల్సినంత అవసరం ఏంటండి? ఈ రోజున ప్రతి ఒక్కరు అదే ప్రశ్నిస్తున్నారు. అసలు వారం రోజుల కిందట కట్టిన గోడ కింద కాలమ్స్ లేకుండా కట్టారు, అందుకే ఆ గోడ పడిపోయింది గాలివానకని చెప్పేసి అక్కడ వాళ్ళు మాట్లాడుతున్నారు. అంటే పోయేది భక్తుల ప్రాణాలే కదా, మనదేం పోయిందని అని నిర్లక్ష్యంగా ఉంటున్నారా, లేకపోతే ఆ కట్టే గోడలో కూడా ఏదైనా సొమ్ము కక్కుర్తిగా మిగులుతుందన్న ఉద్దేశంతో ఈ నాచిరకంగా కట్టి డబ్బుల్ని మింగేస్తున్నారా? అసలు ఎవరిది ఈ లోపం అనేది ఇప్పుడు ఎవరిని అడగాలి, ఎవరిని ప్రశ్నించాలి, గవర్నమెంట్ ఏం సమాధానం చెప్తుందని అక్కడ వాళ్ళ కుటుంబ సభ్యులు మాట్లాడుతూ ఉన్నారు. నిజమే కదండి, మనకి ఏదైనా కష్టాలుంటే బాధలుంటే భగవంతుడికి చెప్పుకుందాం, మనకు తీరిని కోరికలుంటే భగవంతుడికి కృతజ్ఞతలు చెప్దామని భగవంతుని దర్శనానికి వెళ్తాం. కానీ అక్కడికి వెళ్ళి కూడా మనం క్షేమంగా ఇంటికి తిరిగి వస్తామన్న ఆశ కనబడట్లేదు. భయపడే పరిస్థితి. గుడి ఏదైనా పండగ రోజున గుడికి వెళ్ళాలన్నా కూడా భయపడే పరిస్థితి వచ్చింది. ఈ రకంగా ప్రాణాలు పోగొట్టుకుంటుంటే అసలు ఎవరు ప్రశాంతంగా గుడికి వెళ్ళగలరు చెప్పండి? భగవంతుడి దగ్గరికి వెళ్తేనే ఇలాంటి ప్రమాదాలు జరుగుతున్నాయని అంటే ఎవరు నిర్లక్ష్యం అని చెప్పాలి? ఏదైనా సంఘటన జరిగినప్పుడు 4 రోజులు మాట్లాడుకుంటారు, తర్వాత ఎక్కడ వాళ్ళు అక్కడ మర్చిపోతారు. బాధపడేదేమో ఆ కుటుంబ సభ్యులు జీవితకాలం బాధపడుతూ ఉంటారు. ఎంతో కొంత వాళ్ళకి డబ్బులు ఇచ్చేసామంటారు, ఇంకా అక్కడితో ఆ గొడవ అక్కడ సమాప్తం అయిపోతుంది. కానీ ఇంకొకసారి ఇలా జరగకూడదు, ఎక్కడ లోపాలు జరుగుతున్నాయి, అధికారులు ఏం చేస్తున్నారు అని అనేది, మరి ఆ లోపల ఏం జరుగుతాయి అనేది భగవంతుడికే ఎరుక ఏదైనా సరే. కానీ సింహాచలం అనగానే ఉత్తరాంధ్ర ప్రజలు ఒరిస్సా దగ్గర నుంచి వస్తూ ఉంటారు. అలాగే ఇప్పుడు పిల్లలకి రిజల్ట్స్ వచ్చాయి, ఎగ్జామ్స్ అయిపోయి రిజల్ట్స్ వచ్చి పాస్ అయిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరూ మొక్కులు తీర్చుకోవడానికి అక్కడ గుడికి వస్తూ ఉంటారు. ఇప్పుడు తిరుపతి అయినా ఇంకొకటి షిరిడి అయినా ఏ టెంపుల్కైనా కూడా ఈ సమ్మర్లో పిల్లలకి హాలిడేస్ రావడం, పిల్లలకి రిజల్ట్స్ రావడం, ఇలాంటివన్నీ జరుగుతాయి కాబట్టి పేరెంట్స్కి పిల్లలకి సెలవులు వచ్చినప్పుడే ఎక్కడికైనా వెళ్తూ ఉంటారు. మనం ఇంత ఎండల్లో ఎందుకు వెళ్ళడం అని మనం అనేస్తాం, కానీ మిగిలిన రోజుల్లో వాళ్ళకి సమయం ఉండదు. ఒకరికి కుదిరితే ఒకరికి కుదరదు. కాబట్టి ఈ హాలిడేస్లోనే వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా ప్లాన్ చేసుకుని వెళ్తారు. పిల్లలందరూ పాస్ అయిన వాళ్ళు తిరుపతికి వెళ్తూ ఉంటారు. మరి అక్కడ కూడా VIP దర్శనాలు అవి అనేసి మిగిలిన సామాన్యులు భక్తులకి ఆపేస్తూ ఉంటారు గంటలు గంటలు. మరి అక్కడ కూడా ఇబ్బందులు జరుగుతూనే ఉంటాయి. కానీ ఇప్పుడు మే 1 నుంచి 15వ తారీఖు వరకు కూడా VIP దర్శనాలు తీసేసామని చెప్పారు. మరి ఇప్పుడు అక్కడ పరిస్థితి ఎలా ఉందో, సామాన్య భక్తులకి దర్శనం మరి ఎన్ని గంటల సమయం పడుతుంది అనేది అయితే తెలియలేదు. కానీ ఇక్కడ నిన్న సింహాచలంలో భక్తులు లైన్లో నుంచున్న వాళ్ళు చెప్తూ ఉన్నారు, 1000 రూపాయల టికెట్, 1500 రూపాయల టికెట్, 300 రూపాయల టికెట్ పెట్టారు. మేము తొందరగా దర్శనానికి వెళ్ళొచ్చని 1000 రూపాయల టికెట్ కొన్నాం, కానీ 300 టికెట్, 1000 రూపాయల టికెట్ జనాలు కూడా ఒకే లైన్లో వెళ్తున్నారు, ఒక దగ్గర నుంచే వెళ్తున్నట్టు అయ్యింది. మేము 1000 రూపాయలు పెట్టుకొని కూడా ఏం ప్రయోజనం అని చెప్పేసి భక్తులు మాట్లాడుతున్నారు. ఏది ఏమైనా కూడా అసలు గోడని ఇలా పట్టుకుని ఇలాగ అంటుంటే మొత్తం పొడం పొడం కింద రాలిపోతుంది. అంటే ఎంత నాసిరకంగా కట్టారండి, అందులో ఎంత మింగేశారండి, అసలు ఏం చేస్తున్నారు, అసలు అధికారులు ఏం చేస్తున్నారు, దేనికి ఇలా చేస్తారో అర్థం కాదు. అంటే భక్తుల ప్రాణాలే కదా, మనదేం కాదులే, ఏమీ జరగదులే అని నిర్లక్ష్యంతో చేస్తున్నారా? గాలివానికి పడిపోతే ఇంక ఇళ్లల్లో ఉండగలమా చెప్పండి? మనం కట్టుకునే ఇల్లులు మరి ఎన్ని గాలివాన్లు వచ్చాయి, ఇప్పటికి ఎన్ని కూలిపోవాలి అంటే మరి ఆ గోడ అంత స్ట్రాంగ్గా కట్టారని అంటే అర్థమవుతుంది. ప్రతిదీ కల్తీనే, తినే తిండి దగ్గర నుంచి చివరికి ఇల్లు కట్టుకునే గోడ వరకు కూడా ప్రతిదీ కల్తీనే. మరి ఇంకా భగవంతుడి సొమ్మును కూడా ఆ రకంగా మింగేయాలని చూస్తే ఏం చెప్పాలి చెప్పండి? ఈ రోజున ప్రతి ఒక్కళ్ళు తిడుతున్నారు అక్కడ. ఏంటి అప్పటికప్పుడు 10 రోజుల ముందర గోడ కడతారా? అసలు ఆ గోడ ఇంకా సరిగ్గా తడపను కూడా తడపలేదు, మొత్తం ఇలా పొడుము పొడుము కింద రాలిపోతుంది ఏంటనేసి ప్రతి ఒక్కళ్ళు మాట్లాడుతున్నారు. ఎవరు చెప్తారండి వాళ్ళకి సమాధానం? హడావిడిగా అన్నీ అయిపోతాయి అంతే, ఇంకా 4 రోజులు చెప్పుకుంటారు, వదిలేస్తారు. బాధపడేది ఆ కుటుంబ సభ్యులే. కొంతమంది అంటున్నారు ఏదో భక్తి ఉండాలి కానీ మరీ అతిగా ఉండకూడదు, అక్కడ ఫుల్గా క్రౌడ్ ఉంటుందని తెలుసు కూడా ఈ జనాలు ఎందుకు వెళ్తారు, అదే రోజు వెళ్ళాలని ఏంటి, ఈ వెళ్ళకపోతే ఏమైందని ఇంకొంతమంది కామెంట్ చేస్తూ ఉన్నారు. ఒక రకంగా చూస్తుంటే అలా కూడా అనిపిస్తుంది. ఒక పక్కన వేడి ఎండలు, ఓ పక్క చంటి పిల్లల్ని వేసుకుని వెళ్తున్నారు, ఒక పక్క వృద్ధులు వెళ్తున్నారు. అందరూ అదే దర్శనానికి అదే రోజు చేసుకోవాలి, ఒక్కరోజే ఉంటుంది నిజరూప దర్శనం అని ప్రతి ఒక్కరూ వెళ్తున్నారు. కానీ ఇలాగ జరుగుతుంటే భయమేస్తుంది, ఇంకా వెళ్ళకూడదు బాబాయ్, ఇంకోసారి నిదానంగా ఖాళీగా ఉన్నప్పుడు వెళ్ళొచ్చులే అని అనుకునే పరిస్థితి వచ్చేసింది. భక్తులు కూడా ధైర్యంగా భగవంతుడి దర్శనానికి వెళ్ళలేని పరిస్థితి అయిపోయింది. కొంతమంది ఆ రకంగా మాట్లాడుతున్నారు, ఇంత చంటి పిల్లల్ని వేసుకుని ఇప్పుడు అంత దేవుడి దర్శనానికి ఇదే రోజు వెళ్ళకపోతే ఏమైందని ఒక రకంగా అలా చూసినా కొంతమంది అలా కూడా ఉంటారు మైండ్ సెట్తో.
కొంతమంది ఇంట్లో పెద్దవాళ్ళు కానివ్వండి ఎవరైనా అలా కూడా అంటారు, ఏ ఇప్పుడు అదే రోజు దర్శనానికి వెళ్ళకపోతే ఏమైంది, ప్రాణాలు పోగొట్టుకోవాల్సినంత అవసరమే ఉంది, ఇంకొకసారి వెళ్ళకూడదా, ఇప్పుడు అక్కడ అదే రోజునంటే ఎంతమంది జనాలు ఉంటారు అని కొంతమంది ఇలా మాట్లాడే వాళ్ళు కూడా ఉంటారు. ఒక పక్కన వాళ్ళు చెప్పేది కూడా కరెక్టే అని అనిపిస్తుంది. కానీ ఈ రోజు వెళ్ళి దర్శనం చేసుకుంటే మన కోరికలు నెరవేరుతాయి, మన కష్టాలు తీరుతాయనన్న ఒక ఆశతోటి భక్తులందరూ వెళ్తూ ఉంటారు. ఈ రోజు వెళ్ళకండి అని అయితే మనం ఎవరమో చెప్పలేం కదా. ఎవరికి నమ్మకాలు వాళ్ళవి, ఎవరి అభిమానాలు వాళ్ళవి, ఎవరి మనోభావాలు వాళ్ళవి. ఎందుకు వెళ్ళావు ఈ రోజు అని ఏ రకంగా ప్రశ్నిస్తారండి? అనకూడదు కదా, తప్పు కదా. ఎక్కడి నుంచో దూర ప్రాంతాల నుండి వచ్చేవాళ్ళు ఉంటారు. వాళ్ళకి అవకాశం కుదిరినప్పుడు వస్తారు. వాళ్ళకి భగవంతుడు అంటే, వాళ్ళకి ఆ దేవుడు అంటే బాగా ఇష్టమై ఉండొచ్చు. మనం మీరు ఎందుకు వెళ్ళారు ఇంతమంది జనాల్లో అని మనం అనకూడదు ఎప్పుడైనా సరే. ఎందుకంటే ఎవరి నమ్మకాలు వాళ్ళవి, ఎవరి పద్ధతులు వాళ్ళకు ఉంటాయి. కాబట్టి కొంతమంది ఆ రకంగా మాట్లాడే వాళ్ళు కూడా ఉంటారు. నిజంగా పూర్వకాలం కట్టిన ఆ కట్టడాలు, ఆ రాజుల కాలం నాటివి ఈ రోజున ఎంత స్ట్రాంగ్గా ఉండి మన తరతరాల పిల్లలకు చూపెడుతున్నాము అని అంటే నిజంగా వాళ్ళు గొప్ప వ్యక్తులని చెప్పుకోవాలి. ఇప్పుడున్న ఇది చూస్తుంటే, గవర్నమెంట్ చూస్తుంటే డబ్బు అయిపోతుంది, మనుషుల ప్రాణాలు పోతున్నాయి, ఏది నిలకడగా శాశ్వతంగా నిలబడట్లేదు. అలా అయిపోయింది పరిస్థితి. ఏంటో డబ్బు కోసమే ఆశ చూస్తున్నారు కానీ అది భగవంతుడి సొమ్ము, మనం తప్పు చేయకూడదని చూడట్లేదు. ఇక్కడికి భక్తులు వచ్చేవాళ్ళు మళ్ళీ ఇంటికి క్షేమంగా వెళ్ళాలి, మనం ఇక్కడ ఎటువంటి తప్పు చేయకూడదు అన్న ఆలోచన అక్కడ ఉన్న అధికారులకు కూడా లేకుండా అయిపోయింది. వాళ్ళ కుటుంబానికి ఎవరు సమాధానం చెప్తారండి ఈ రోజున? గుడికి వెళ్ళాలన్నా కూడా భయపడే పరిస్థితికి తీసుకొచ్చేసారు. ఏం చెప్తాం, రోజులు ఆ రకంగా మారిపోయాయి. కాబట్టి నిజంగా కొంతమంది అన్న మాట గుర్తొస్తుంది, అమ్మో ఏ ఇంత క్రౌడ్లో ఉన్నప్పుడు ఎందుకు వెళ్ళాలి దర్శనానికి, ఇంకోనాడు వెళ్ళకూడదా, వెళ్ళి ప్రాణాలు పోగొట్టుకుని రావాలా, అంత జనాల్లో ఇరుకుల్లో చంటి పిల్లల్ని వేసుకుని ఎందుకు వెళ్ళాలని కొంతమంది ప్రశ్నిస్తున్నారు. నిజంగా వాళ్ళు చెప్పిందే కరెక్ట్ అనిపిస్తుంది. ఎందుకంటే మళ్ళీ తిరిగి క్షేమంగా ఇంటికి వస్తామా లేదా అనేది గ్యారంటీ లేకుండా అయిపోయింది పరిస్థితి. కాబట్టి మన జాగ్రత్తలో మనం ఉండడమే మంచిది. ఎందుకంటే ఏది గ్యారంటీ లేదు, గుడి భద్రత లేదు, ఇల్లు భద్రత లేదు, బయట భద్రత లేదు. ఇప్పుడు భగవంతుడి దగ్గరికి వెళ్ళాలన్నా కూడా మనం జాగ్రత్తగా ఒకటికి నాలుగు సార్లు ఆలోచించుకుని వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చేసింది. ఈ రోజుకి ఇదేనండి. రేపు మళ్ళీ ఒక మంచి విషయంతో మళ్ళీ కలుద్దాం.